అబ్బా అన్నకి నా వందనాలు, నా బాధ చూసి తట్టుకోలే అది చెప్పాడు. ఇప్పుడు ఎవరు ఉన్నారా? దేవుడు మీ ముప్పు ముఖాలు కాదమ్మా వెలిగిపోతున్నాయి ఇప్పుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ ముఖాలన్నా అట్టున్నాయి, మా ముఖాలు ఇంకా ఘోరంగా లైట్లు తిప్పారు కాబట్టి మేము కనిపిస్తున్నాం, లేకపోతే అసలు ఈ తెల్ల షర్ట్ వేసుకుని వచ్చా కనిపించడా. దేవుని స్తోత్రం చెప్పండి. అమ్మో, ఇక్కడ నుండి ఆ చివరి వరకు ఇంకా భోజనాలు సిద్ధం చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. అద్భుత కుమారు పుట్టాడు. మరలా మనం అద్భుత కుమార్తె మరలా జన్మించబోతుంది. ఆమేన్. మరలా ఇలాగునే ఇప్పుడు రో ఈ వీధిలో పెట్టారు, అప్పుడు రోడ్లో రోడ్లో పెడితే ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా, ఇంకేదైనా గ్రౌండ్ చూద్దాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది ప్రవచనం. దేవుడు ఆ కుటుంబాన్ని నూరు రెట్లు దీవించును గాక. మీరు బైబిల్ గ్రంథంలో దేవుడు నాతో మాట్లాడుతూ వస్తున్నాడు ప్రతి విషయాన్ని. ఎంతగా విత్తనాన్ని భూమిలో పాదముల కింద తొక్కుతూ తొక్కుతూ పోతే కొద్ది రోజుల తర్వాత తొక్కబడిన ఆ విత్తనం ఏమెత్తుతుంది? మొలకెత్తుతుంది. చెప్పండి గట్టిగా ఆమేనని. ఎవరైతే తొక్కుతున్నారో పక్కింటోళ్ళ అన్నయ్యకి నువ్వేమని చెప్పావా అనుకునేరు, ఎదిరింటోళ్ళ బాబోయ్ ఇంకా నా మీద మామూలుగా రేగరు. ఇంకా పక్కింటోళ్ళైనా ఎదిరింటోళ్ళైనా సొంతింటోళ్ళైనా సరే నాకు చాలా రోషం ఎక్కువ. అంటే మిమ్మల్ని కొట్టే రోషం కాదు, దేవుడు చేస్తాడనే రోషం. ఆమె చెప్పండి గట్టిగా ఆమేనని. దేవుడు చేస్తాడు. నువ్వు తొక్కబడుతున్న కొలది దేవుడు నిన్ను ఎదిగింప చేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అలాగనే యోసేపును తొక్కి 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 ఇంటి వారు తొక్కలేదా? తొక్కారా లేదా? అక్కడికి పోయి సంతలో పెట్టి అమ్మేయలేదా? గేదె నమ్మినట్టు, పశువు నమ్మినట్టు. దేవుని బిడ్డలారా, అమ్మి వేయబడ్డాడు, త్రొక్కి వేయబడ్డాడు. అవమానించబడలేదా? నింద వేయలేదా? ఎవరు చూస్తున్నారు ఇదంతా? దేవుడైన యెహోవా. మీరు పడుతున్న ప్రతి అవమానమును చూచే దేవుడు ఒక్కడు ఉన్నాడు. మీరు తొక్కుతూ ఉన్నారు, దేవుడు దాన్ని ఏం చేస్తాడు తెలుసా? ఎదిగింప చేస్తాడు. అక్కడ అక్కడే జీవాన్ని పోస్తాడు. రాళ్ళన్నీ వేస్తున్నారు. ఆమేన్. తీసుకురా, నువ్వన్నీ తెచ్చుకోవాలంటే డబ్బులు పెట్టాలి. వాళ్ళన్నీ రాళ్ళు వేస్తుంటే ఆ రాళ్ళన్నీ ఫౌండేషన్ వేసుకునేదానికి నీకు పనికొస్తాయి. చెప్పరే ఆమేనని. వెనకాల ఒక అక్క ఆ అంటాను. ఒక అక్క కాదు, నాకు తెలిసిన అక్కే. పేరు చెప్పనా?
అస్సలు ఈ దోమలన్నీ ఆ లోపలికి వెళ్ళిపోతాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు చెప్తే బాగోదు, అన్న నా పేరు కూడా చెప్పాలని నువ్వు అంటుంది. కారు మంచి వాళ్ళది, అట్లా చెప్పిన ఇల్లు ఎక్కడో వద్దులే, బాగోదు. దేవుని స్తోత్రం. ఈ రోజు రాత్రి దేవుడు మీతో చెప్పుచున్నాడు, మీరు అనగదొక్కబడి ఉన్నారు, దేవుడు అక్కడే మిమ్మల్ని మహావృక్షముగా ఫలింప చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు రాత్రి మీ జీవితాలలో అలాంటి అద్భుతాలు ఎన్నో దేవుడు చేయునుగాక. ఆహ్వానించలేని స్థితిలో ఉన్న వారి దగ్గరికి యేసయ్య ఆహ్వానించబడ్డాడు. ఆహ్వానించినటువంటి ఆ యొక్క పెళ్లి కార్యములో నీరిని దేవుడు ద్రాక్షారసముగా మార్చి ఇంత మధురాతి మధురముగా మార్చగలడు. ఆమేన్. ఇంకొంతమంది ఆహ్వానించని వారు ఉన్నారు, వారు కూడా ఈ లైవ్లో విని మీరు కూడా ఆహ్వానించండి, దేవుడు ఉన్నాడని రుజువు పరుచుకుంటారు. దేవుడు మీ జీవితంలో నిశ్చయముగా గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరూ ఒకసారి లేచి నిలబడదాం. మీకోసం చివరి ప్రార్థన చేసి మనం ముగించుకుందాం. ఎందుకంటే నా మైక్ లాగేసుకునేటట్టు ఉన్నారు. సో ఎందుకంటే భోజనాలు సిద్ధమైపోయాయి. ఆ దేవుని స్తోత్రం. అందరికీ చలిగా ఉందేమో, నాకు మాత్రం చెమటలు పడుతున్నాయి. దేవుని స్తోత్రం కలిగిన కాక. అన్నా వీరన్నా ఎక్కడ పోయావు? త్వరగా ఫాస్ట్ కమ్. ఆ లింగారావు లింగారావు కూడా భోజనం పోయిందా? లింగారావు కూడా భోజనం పోయిందా? ఓకే దా లింగారావు, ముందుకురా ముందుకురా ముందుకురా. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. స్తోత్రం. ఓడిపోని వాడు నిన్ను ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు. చేదాటిపోయిన స్థితులైనను నిన్ను ఓడిపోనివ్వడు. Glory, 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 glory. దాటిపోయిన స్థితులైనను ఓడిపోనివ్వడు. దాటిపోయిన స్థితులైనను ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు యేసు, ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు యేసు, ఓడిపోనివ్వడు. చివరి ఒకే ఒక చరణం పాడుకొని ప్రార్థన చేయబోతున్నాను. విశ్వాసముతో ఉంచండి. మీ జీవితాల్లో దేవుడు కార్యాలు చేయబోతున్నాడు. పందెమందు ఉండగా ఓపికతో సాగాలిగా, ధైర్యం ప్రభు మనలో నింపెగా, పౌలులాగా సాగాలిగా. పందెమందు ఉండగా ఓపికతో సాగాలిగా, ధైర్యం ప్రభు మనలో నింపెగా, పౌలులాగా సాగాలిగా. గురి యొద్దకే నీ ప్రయాణమా, ఉన్నత పిలుపును బహుమానమా. గురి యొద్దకే నీ ప్రయాణమా, ఉన్నత పిలుపుకు బహుమానమా. సీయోనులో మన స్థానము సుస్థిరము, సీయోనులో మన స్థానము సుస్థిరము. ఓడిపోనివ్వడు యేసు, ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు యేసు, ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు యేసు, ఓడిపోనివ్వడు. చేదాటిపోయిన స్థితులైనను ఓడిపోనివ్వడు, చేదాటిపోయిన స్థితులైనను ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు యేసు, ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు యేసు, ఓడిపోనివ్వడు. దాటిపోడన్నాడు యేసు, దాటిపోడన్నాడు, దాటిపోడన్నాడు యేసు, దాటిపోడన్నాడు, దాటిపోడన్నాడు. ఓడిపోనివ్వడు యేసు,
చివరగా మన దీవెనకారులైనటువంటి షపాత్ గురయ్య గారు ప్రార్థన చేస్తారు. చివరగా ప్రార్థన చేసి ముగించుకుందాం.
దయచేసి అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చివరి ప్రార్థన, పరలోక ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కోడికను, బర్త్డే కోడికను ముగించుకుందాం. మహాగణుడు అయిన ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, మీ దివ్యమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్ర. ఇదిగో మా నాయన, మీ ప్రియ బిడ్డలను తండ్రి మీరు ఎంతగా దీవించి ఆశీర్వదించారో తండ్రి, ఊహలకి అందనంత స్థితిలో మీరు ఆశీర్వదించారు.